శ్రీరామ్. ఇది క్యారెట్ తురుము. ఏం చేయాలో చూపిస్తాను మీకు. తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను.
గోళాలు చిన్నయే కదా, ఇలా లెగడానికి కారణం ఏంటి అనేది చెప్తాను. చూడండి, గోళం చిన్నదే, ఎంత అందంగా ఎదుగుతుంది చూడండి. సమ్మర్లో కూడా మళ్ళీని మన ఆరోగ్యం, మొక్కల ఆరోగ్యం మన వంటగదిలోనే ఉంది ఉపయోగించుకుంటే. అయితే మనం వండుకున్న కాయగూరలు అన్నీ ఉంటాయా, చెక్కు తీసుకుని ఇప్పుడు చూపించాను కదా క్యారెట్ ఇవన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు పక్క పక్కనే గొయ్యి తీసేసి పాతేసేయండి. మళ్ళీ అలా వేస్తే మళ్ళీ చిన్న ఈగ వచ్చేస్తుంది, పాతేయండి. మళ్ళీ మరుసటి రోజు ఇంకో పక్క పాతండి. అలా చేసి చూడండి, మీకు మొక్కలు ఇగో ఇలాగే లేస్తాయి. గోళం చిన్నదండి, మీది ఎంత బాగా లెగుస్తుందో అంటారు. అది సేవ చేయాలి. ఇది చూడండి ఎంత బాగా లేసాయో. అది తులసి మొక్కకి ఎలాగండి అంటారా, అది కూడా చూపిస్తాను నేను. తమలపాకు మొక్క మనకి ఎప్పుడు కావాలంటప్పుడు మార్కెట్కి వెళ్ళకుండా ఒక ఆకు తీసుకుంటే పూజకు ఉపయోగపడుతుంది. శంకుంది చూడండి, ఇలా వేసుకుంటే రోజు పువ్వులు మనం వెళ్ళక్కర్లేదు బయటికి, ఏదో పువ్వు పూస్తూనే ఉంటుంది.
ఇవన్నీ మందార పువ్వులు, రోజుకు ఒక డజన్ పువ్వులు పూస్తాయి. ఈ శంకుంది మా దొడ్లోదే. ఇవి తులసమ్మకి ఎలాగనుకుంటున్నారా? ఇవ్వండి మనం పువ్వులు పడుతున్నాం, పువ్వులు పెట్టిని రోజు ఇలా ఇలా దోపేసేయండి. పాడిస్తారు కదా, పాడకూడదు. ఇవి కాలా ఇలా తొక్కకుండా అవుతుంది, ఇది దీనికి బలం అన్నమాట. అలా వేసేసేయండి అంతే, చిన్న సింపుల్. మనం పని చేయాలనుకుంటే బోల్డ్ పనులు ఉన్నాయి. వినిపిస్తుందా? మొక్కలు బాగోవాలంటే ఇలా చేయండి. పువ్వులు పూజకి పనికి వస్తున్నాయి, సరే గెత్తానికి పనికి వస్తున్నాయి. పువ్వులు మొక్క మంచిగా ఏపుగా లెగుస్తుంది అనమాట. అది
మొక్క రోజుకి ఒక డజన్ పువ్వులైనా పూస్తూ ఉంటాయి అన్నమాట. ఎలా పూస్తాయంటే సేవ చేయాలి, సేవ చేస్తే. తర్వాత ఇప్పుడు పెద్ద పెద్ద చెట్లు ఉండట్లేదండి, ఉండకంటాను ఆక్సిజన్ తక్కువ అవుతుంది కదా. ఇది కూడా మనకు తెలియకుండా ఆక్సిజన్ చిన్నదే అంటారా, చిన్న చిన్న మొక్కలే మనకు ఆక్సిజన్ ఇస్తాయి. మన ఇంటి చుట్టూ మనం ఏదో ఒకటి మొక్కలు వేసుకుంటే మనకు ఉపయోగపడుతుంది, ప్లస్ ఆక్సిజన్ కూడా ఇస్తాయి. పువ్వులు పూజకు ఉపయోగపడుతుంది, మనకు ఒంటికి కూడా రిలాక్స్గా ఉంటాం, మైండ్ రిలాక్స్గా ఉంటుంది. మొక్క సేవలు చేయండి, ఒక చంటి పిల్లల సేవ చేయండి, ఒక నోరు లేని జీవుల సేవ చేయండి, మైండ్ రిలాక్స్గా ఉంటుంది. ఇలా చేసి చూడండి, మీరు హాస్పిటల్కి వెళ్ళే పనే ఉండదన్నమాట. ఇది చెప్తున్నాను, వినండి, మా అమ్మగారు మాట వినండి.